ఫార్ములా ఈ రేస్ అసలేం జరిగింది? ప్రపంచ నగరాల సరసన హైదరాబాద్ నిలవాలన్న సదుద్దేశంతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను పెంచేందుకు నాటి కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఫార్ములా ఈ రేస్ నిర్వహించింది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణతో ప్రపంచంలోని టాప్ ట్వంటీ ఫైవ్ నగరాల్లో హైదరాబాద్ ఒకటిగా నిలిచినట్టు అనేక సంస్థలు ప్రకటించాయి. సుమారు ఏడు వందల కోట్ల రూపాయల మేర ఆర్థిక లబ్ధి తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి వచ్చినట్టు నీల్సన్ స్పోర్ట్స్ అనాలిసిస్ సంస్థ తన నివేదికలో పేర్కొన్నది. ఈ రేస్ నిర్వహించడానికి తన వంతుగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన మొత్తం వ్యయం కేవలం ముప్పై ఐదు నుండి నలభై కోట్ల మధ్యనే ఉంది. ఇది ఇతర చోట్ల నిర్వహించిన ఫార్ములా ఈ రేస్ ఈవెంట్లతో పోలిస్తే చాలా తక్కువ. మిగిలిన ఖర్చును రేస్ ప్రమోటర్ గ్రీన్కో భరించింది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఫార్ములా ఈ రేస్తో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగడమే కాదు, రాష్ట్ర ఆర్థిక రంగానికి కూడా ఊతమిచ్చిందన్నది వాస్తవం. ఈ కార్యక్రమం ఏర్పాట్లు అత్యుత్తమంగా ఉన్నాయని, దీనివల్ల